Hello everyone, welcome to our channel Kumari kitchen. చూడండి, ఇవి గేదెలండి. వీటి నుంచి మనకి ఆరోగ్యానికి సంబంధించి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. వీటి పాలు మనకి ఎముకల బలాన్ని ఇస్తుంది. ముప్పై సంవత్సరాలు దాటిన వాళ్ళు వీటి పాలని ప్రతిరోజు తాగినట్టయితే ఎముకలు బాగా దృఢంగా దిట్టంగా ఉంటాయండి. మనకి నిద్రలేస్తే పిల్లలకి పాలు కావాలి, పెద్దవాళ్ళకి కాఫీ టీ కావాలి. వీటి వల్ల మనకి పాలు వస్తాయి, పెరుగు వస్తుంది, పెరుగు నుంచి వెన్న వస్తుంది, వెన్న నుంచి నెయ్యి వస్తుంది, జున్ను వస్తుంది, పాలకోవా వస్తుంది. వీటితో మనము చాలా ఐటమ్స్ చేసుకుంటాం కదండి. వీటి కలర్స్ అయితే మీకు నచ్చదు కదండి, కానీ ఇవి ఇవి మనకి చేసే మేలు అంతా ఇంతా కాదండి. ఈ బర్రెలు గేదెలు మీకు నచ్చినట్టయితే మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను ఇచ్చే ఈ గేదెలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, బాయ్.